ఫ్రెండ్స్ మరి రెండు పళ్ళతో ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు దూడలని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి, మంచి సైజులో ఉన్నాయి. వీటి రేట్ చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈ విధంగా చెప్తున్నారు అన్న అయితే ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ఎనభై చెప్పాను.
ఒకటి ఇరవై ఎనభై ఎనభై ఫ్రెండ్స్.
ఎనభై ఎనభై.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, ఒక లక్ష ఎనభై వేలతో చెప్తున్నారు. మరి మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు అయితే, రెండు పళ్ళ కోడలు. మరి బాబోతోనా చేద్దాం పనులు బేట వేసినారా? టైర్ బేట అట్లాంటివి అనా?
వేసిన.
టైర్ బేట అట్లాంటివి గెలం పని ఒకటి, చేద్దాం పనులు ఒకటి ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పారు మనకైతే ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు మొదటిగా. మరి ఓకే ఓకేనా. డెబ్బై పైన ఎనభై డెబ్బై పైన ఎనభై లోపల ఇటు ఇటు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు అయితే. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కోసం మనం వారి నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. వారి లొకేషన్ వచ్చేసి కడివిల్ అంటారు కదా, కడిమెట్ల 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 గ్రామం, వేమిగడ్డ మండలం, కర్నూలు జిల్లా వారు.
కడిమెట్లనా?
మీవేనా సపరేటా? నీవేనా?
మనమే మనమే గుమ్ము ముందుకు రా.
నా మీ నెంబర్ చెప్పు.
నైన్
తొమ్మిది తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు ఎనిమిది ఆరు.
డబల్ మూడు ఐదు నాలుగు ఎనిమిది ఆరు
అది మీవేనా?
డబల్ నాలుగు.
కొద్దిగానా చెప్పిన? సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నేను చెప్పిన అన్న అయితే నెంబరు తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనిమిది ఆరు.
తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనిమిది ఆరు.
రైట్ ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఆ జతతో పాటు మరొక జత ఉంది, ఇది అన్నవి ఇవి కూడా ఇవి కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి రెండు జతలు ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.